Welcome to my channel Shri Matre నమః. ఈరోజు ఐదవ రోజైన లలితాదేవి దేవి శరన్నవరాత్రుల్లో మహాచండీ అవతారం గురించి తెలుసుకుందాం. మహాదుర్గా, మహాకాళి, మహాసరస్వతి. ఇక్కడ ప్రథమం శైలపుత్రీ చ, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటాతి, కూష్మాండేతి చతుర్థకం, పంచమం స్కంధమాతేతి, షష్టం కాత్యాయని చ, సప్తమం కాళరాత్రించ, మహాగౌరి అష్టమం, నవమం సిద్ధిదాత్రి, నవదుర్గా ప్రకీర్తితః.
చండీదేవి కాళికాదేవికి ప్రతిరూపంలా ఉంటుంది. ఈమె ఉగ్ర రూపంలో దర్శనమిస్తుంది. ఈ ఐదవ రోజైన దసరా నవరాత్రుల్లో ఈ ఐదవ రోజైన అమ్మవారిని ఎరుపు రంగు చీరలో అలంకరిస్తారు. అమ్మవారికి పులిహోరని నైవేద్యంగా పెడతారు. ఈరోజు అమ్మవారిని పూజించిన వారికి ధైర్యం, విజయం అనేది కలుగుతుంది. దుర్గాదేవి పండుగ ప్రపంచవ్యాప్తంగా హిందువులు ఎక్కడున్నా ఎంతో భక్తిభావంతో చేసుకునే పండుగ. chandimatha ప్రచండ శక్తి. ఒక భూగ్రహమే కాకుండా విశ్వాంతరాలని అంటిపెట్టుకునే ఉంటుంది. సృష్టి జరగడానికి, అభివృద్ధి చెందడానికి, తిరిగి లయం కావడానికి అవసరమైన శక్తి అంతా ఆమెలోనే ఉంటుంది. ఆమె ఆదిశక్తి, పరాశక్తి, జ్ఞానశక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, కుండలిని శక్తి. అందుకే చండీదేవికి అంత ప్రాధాన్యం. ఈ అమ్మవారి మంత్రం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చై. చాముండాయ అనేది, చాముండా అంటే దుర్గాదేవి. ఆమె తన ఆశీర్వాదంతో జపించే వారిని శరీరాన్ని, జీవితాన్ని, సంపూర్ణ స్వయాన్ని కాపాడుతుంది. దివ్య చైతన్య మంత్రం ఇది. సమయంలో లేదా ధ్యానం చేసే సమయంలో, జపం చేసే సమయంలో అతని ఆత్మలోకి లోతుగా వెళ్లేందుకు ఈ మంత్రం చాలా సహాయపడుతుంది. ఈ మంత్రం ఎక్కడైతే జపిస్తూ ఉంటారో అక్కడ మనిషికి కావలసిన ధైర్యాన్ని అమ్మవారు ప్రసాదిస్తుంది.
చండీదేవి ఒక్కొక్కసారి దయగల అమ్మగా, కొన్నిసార్లు ఉగ్ర రూపంలో దర్శనమిస్తుంది. దయగల రూపంలో ఉన్నప్పుడు ఆమె ఉమా, గౌరీ, పార్వతి, హైమవతి, శతాక్షి, శాకాంబరి, అన్నపూర్ణ, జగన్మాత మరియు భవానీ అని పిలుస్తారు. అలాగే భయంకరమైన రూపంలో ఉన్నప్పుడు ఆమెను దుర్గా, కాళీ, శ్యామ, చండీ లేదా చండిక, భైరవి, చిన్నమస్త మొదలైన పేర్లతో పిలువబడుతుంది. చండీదేవి యొక్క పూజ అశ్వని మరియు చైత్ర మాసాల శుక్ల ప్రతిపద నుండి నవరాత్రుల్లో ఒక ప్రత్యేక వేడుకతో భక్తులు జరుపుకుంటారు. నవరాత్రుల మహోత్సవాల్లో తల్లి చండీదేవికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది.
ప్రపంచంలోని పురాణ దేవాలయాల్లో చండీదేవి ఒకటి. దుర్గా యొక్క 9 రూపాల్లో ఒకటైన చండికాదేవి మన హిందూ పురాణాలు మరియు హిందూ మత విశ్వాసాల ప్రకారం రాక్షసులు ఇంద్రుడి సింహాసనాన్ని లాక్కునే సమయం వచ్చినప్పుడు దేవతలు అందరూ ఒకచోట సమావేశమై ఆ పరమశివుడి వద్దకు వెళ్ళి రాక్షసుల గురించి చెప్తారు. అప్పుడు పరమశివుడు మాతృదేవతను స్తుతించాలని కోరుతారు. అప్పుడు దేవతలందరూ కలిసి మాతృదేవతను ఆరాధిస్తారు. అప్పుడు మాతృదేవత అనుగ్రహంతో తల్లి సరస్వతీదేవి, లక్ష్మీదేవి, కాళీదేవి చండీ రూపాన్ని ధరించి రాక్షసులను సంహరిస్తారు. చండీదేవి ఆలయం నీల్ పర్వత శిఖరంపై ఉంది. రాక్షసులను సంహరించిన తర్వాత తల్లి చండీదేవి హరిద్వార్ నీల్ పర్వతానికి వచ్చి అక్కడ స్థిరపడింది. ప్రస్తుతం ఉన్న హరిద్వార్ లో ఉన్న ఈ మా చండీదేవి ఆలయం చాలా ప్రత్యేకమైనది. ఈ దేవాలయం ప్రసిద్ధ శక్తిపీఠాల్లో ఒకటి. ఈ ఆలయ విగ్రహాన్ని 8వ శతాబ్దంలో మన గొప్ప సన్యాసి అయిన ఆదిశంకరాచార్యుల వారు రూపొందించారని అక్కడ ప్రజలు నమ్ముతారు. చండీదేవిని ఇక్కడ ప్రజలు 2 రూపాల్లో పూజిస్తారు. నవరాత్రుల్లో అష్టమి మరియు నవమి నాడు చండీదేవి అమ్మవారికి ఇక్కడ ప్రత్యేక పూజలు జరుగుతాయి. చండీదేవి అమ్మవారికి ఇది అత్యంత ఇష్టమైనది చతుర్థి తిథి. మరియు శారదా నవరాత్రుల సందర్భంగా ఇక్కడ భక్తులు ఉత్సవం కూడా చేస్తారు. ఈ రోజున చండీదేవి అమ్మవారి దర్శనం కోసం వేలాది భక్తులు వేంచేస్తూ ఉంటారు. ఈ రోజు అమ్మవారిని దర్శించుకుంటే వాళ్ళ మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయని అక్కడ భక్తుల విశ్వాసం. నవరాత్రులు ప్రారంభం కావడంతో ఆలయంలో 9 రోజులు పగలు రాత్రి ప్రత్యేక పూజలు చేస్తారు. అక్కడ ప్రభుత్వం ఎస్పెషల్లీ భక్తులకు ప్రత్యేక ప్రసాదం అందజేస్తుంది. ఉపవాసం ఉన్న భక్తులకు ప్రత్యేక ప్రసాదాన్ని అందజేస్తారు. ఇక్కడ 1929లో కాశ్మీర్ రాజు అయిన సుచేత్ సింగ్ కోరిక నెరవేరినందుకు అతను ఆ ఆలయాన్ని పునరుద్ధరించాడని పురాణాలు అక్కడ చెప్తున్నాయి. ఎవరైతే వివిధ కష్టాలు, బాధలు అనేవి ఉన్నాయో వాళ్ళు తప్పనిసరిగా ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే అనే మంత్రాన్ని జపించడం వల్ల దుర్గామాత, chandimatha అనుగ్రహం పొంది శక్తిని పొందుతారు. మరియు ఆమె వివిధ పూజలకు మంత్రాలు వివిధ రూపాల్లో ఉపయోగపడతాయి. ఈ చాముండి మంత్రాన్ని ఎవరైతే పఠిస్తూ ఉంటారో వారు చండీదేవి అనుగ్రహం పొంది అన్ని కష్టాల నుండి విముక్తి పొందుతారు. స్వస్తి శ్రీమాత్రే నమః. ఈ నవరాత్రుల్లో అమ్మవారిని స్కందమాతగా పూజిస్తారు. సింహాసనగతా నిత్యం పద్మాశ్రిత కరద్వయ శుభాదాస్తు సదాదేవి స్కందమాత యశస్విని. ఈ అమ్మవారు using a lion as a vehicle, she holds her son Skanda in her lap while displaying 3 eyes and 4 hands.
ఈ అమ్మవారు సింహం మీద కూర్చొని తన కుమారుడైన కార్తికేయుణ్ణి ఎత్తుకొని ఉంటుంది. రెండు చేతులతో, ఒక చేత్తో తన కుమారుని పట్టుకుంటుంది, రెండు చేతులతో కవల పువ్వులను పట్టుకొని ఎంతో దీనంగా మన వైపు దయగల తల్లిగా చూస్తుంది. అందుచేతే ఈ అమ్మవారిని స్కంధమాత అని చెప్తారు. Two hands hold lotus while the other two hands respectively display defending and granting gestures. The mercy of Ma Skanda, even that I becomes an ocean of knowledge such as Kalidasa. If you like my channel, please watch and subscribe. Thank you.